హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్న GMR farming and vlog channel. మనమైతే ఈ పొద్దు అయితే పుంగనూరు గొర్రెల సంతకైతే వచ్చాము. ఇక్కడైతే ప్రతి గురువారం అయితే సంత జరుగుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే వెళ్ళే రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. మంచి పవర్ఫుల్ గా ఉంది, బాగా మేపినారు. చూడండి, అది నిలబడిన పోజ్ అయితే పవర్ఫుల్ గా అయితే నిలబడింది. దాని చూపు కూడా అయితే చాలా పవర్ఫుల్ గా అయితే ఉంది. ఇలాంటి పొట్టేలంతా punganur సంతకైతే వస్తున్నాయి. చెప్పినా
ఇదే 27,000
27,000. మీరు మేపిందా లేట నుంచి తెచ్చిండేదా?
మేపింది.
సొంతంగా మేపిండేది. పొల్లేసిందా?
లేదు, రెండు బుల్లు.
రెండు పొల్లు. చూడండి, 27,000 చెప్తున్నారు, రెండు పొల్లు అంట. మంచి భారీ పిల్ల. ఈఎన్ వాళ్ళు తెచ్చిండే సంతకైతే. పిల్ల అయితే బాగుంది, మంచి పవర్ఫుల్ గా అయితే ఉంది. నంజరు కూడా బాగా కట్టింది. ఈ కట్ట అయితే చూడండి, ఒకటి కూడా బాగా పడింది. నంజరు అయితే బాగా కట్టింది. ఏం రేట్ చెప్తున్నారు ఇదే?
13 చెప్తాను.
మరక పోతా ఇది?
పోతు.
పోతు. చూడండి, పోతు అయితే 13,000 చెప్తున్నారు. పొడుసోలు పోతు, పొడుసోలు పోతులంతా కూడా punganur సంతకైతే వస్తున్నాయి. ఈఎన్ వాళ్ళు తెచ్చినది పోతంట 13,000 చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఏం రేట్ చెప్తున్నారు ఇవి?
32.
జత పొల్లేసినాయా?
లేదు.
ఇంకా చూడండి, అయితే 32,000 చెప్తున్నారు. ఇంకా పొల్లు అయితే వేసినదంట. పిల్ల అయితే బాగున్నాయి. ఏం రేట్ చెప్తున్నారు ఇది?
18.5 చెప్తాను.
18.5. పొల్లేసిందా?
లేదు ఇంకా.
చూడండి, అయితే 18,500 చెప్తున్నారు. కొమ్మలు అయితే బాగా తిరిగిండాయి. ఇంకా పొల్లేసిందంట. పొట్టేలు అయితే బాగుంది. ఈఎన్ వాళ్ళు తెచ్చిండేది. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఏం రేట్ చెప్తున్నారు ఇక?
47.5 చెప్తా.
జత 47.5. పొల్లేసినాయా?
డెబ్బై
దుబ్బినాయి. చూడండి, 47,500 చెప్తున్నారు జత. ఒకే హైటు, ఒకే జంపు. చూడవచ్చు, చీప్ కట్ కూడా ఒకే జంపుగా అయితే ఉన్నాయి. పిల్లలు అయితే బాగున్నాయి ఈ జత. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. నంజర్లు కూడా బాగా కట్టినాయి.
రెండు రెండు రెండు.
చూడండి, ఇవైతే రెండు అయితే రెండు రెండు పళ్ళు. punganur సంతకి అయితే మంచి మంచి పిల్లలు అయితే వస్తున్నాయి.
ఏం రేట్లు చెప్తా ఉన్నా ఇవే
ఏమి?
గొర్రెలు?
25,000 చెప్తాను జత.
జత
పరాలు.
అన్ని పరాల్లో. చూడండి, గొర్రెలు అయితే చాలా ఉన్నాయి. ఇలా లైన్కి అయితే కట్టేసి పెట్టినారు. మనకి ఆ గొర్రెలు కావాలో వాటిని అయితే చూసి అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. పుంగనూరు సంతకి అయితే మంచి మంచి గొర్రెలు అయితే వస్తున్నాయి. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు, కొద్దిగా బేరాలు అనేవి ఉంటాయి. ఏం రేట్లు చెప్తున్నారు ఈ పొట్టేలు పిల్ల
27,000 చెప్తాను.
జత? చూడండి, ఇవైతే 27,000 చెప్తున్నారు జత. అన్ని పొట్టేళ్ళే. కొమ్మలు అయితే అన్నిటికీ తిరిగినాయి. చూసాకైతే భలే ఉన్నాయి, మంచి పవర్ఫుల్ గా ఉన్నాయి. కొద్దిగా బేరం కూడా ఉంటుంది, ఫైనల్ రేట్లు కాదు, కొద్దిగా బేరం అయితే ఉంటుంది. ఏం రేట్లు చెప్తున్నా ఇవే?
39 చెప్తాను.
మూడు పిల్లలు. మీరు మేపేదే నుంచి తెచ్చేదేనా? తెచ్చమ్మేది. చూడండి, మూడు పిల్లలు అయితే 39,000 చెప్తున్నారు. మూడు అయితే పొట్టేలు పిల్లలు. వీళ్ళైతే ఒట్టిగా చెప్తున్నారు, కొద్దిగా బేరం అయితే ఉంటుంది. ఈయన వాళ్ళు తెచ్చిండేది. పిల్లలు అయితే బాగున్నాయి, బేరం కూడా అయితే జరుగుతూ ఉంది. ఏం రేట్లు చెప్తున్నా ఇవి?
ఇవి 40,000
40,000. పొల్లేసినాయా?
లేవు.
చూడండి, జత అయితే 40,000 చెప్తున్నారు. ఇంకా పొల్లేయలేదంట. ఓ పిల్ల అయితే 20,000. ఈయన వల్ల తెచ్చిండేది. పిల్లలు అయితే బాగున్నాయి, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఇవైతే మేపితే అయితే ఇంకా మంచి మంచి జాతి పిల్లలు అయితే అవుతాయని చెప్తున్నారు. సరే, కట్లు అయితే చూడండి. ఏం రేట్ చెప్తా ఉన్నదే?
అదే దాని 13 నాకు చెప్తాను.
పోతు 13.5. ఇది
అది ఇచ్చేసినాము
ఇచ్చేహారు.
11,000కి ఇచ్చేసినాము.
చూడండి, ఇదైతే పోతు, పొడిషోలు పోతు 13,500 చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. పిల్ల అయితే చాలా ఎనర్జెటిక్ గా పవర్ఫుల్ గా అయితే ఉంది, బాగా ఎగరతా ఉంది. అయితే పోతు కలర్ అయితే భలే ఉంది చూడడానికి. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. పుంగనూరు సంతకైతే వచ్చింది. మేక ఏం రేట్ చెప్తున్నారు?
22,000 చెప్పు.
పోతే కదా. చూడండి, మేక అయితే 22,000 చెప్తున్నారు. పోతు మంచి పవర్ఫుల్ గా అయితే ఉంది. చూడండి, అయితే చెవులు పోతు. ఇంకైతే ముక్కు మీద అయితే బొచ్చు కూడా వచ్చింది. చెవులు అయితే లైట్ గా అయితే పడినాయి. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఈ అన్న వల్ల తెచ్చింది ఇది. నాకైతే బాగుంది. చూడండి, నల్ల పొట్టేలు అయితే ఉంది. చూసాకైతే మంచి పవర్ఫుల్ గా ఉంది. అది పవర్ఫుల్ గానే అయితే చూస్తా ఉంది కూడా. ఆల్రెడీ అయితే కట్టేసి పెట్టినారు. ఇక్కడైతే ఎవరు లేరు. మంచి పవర్ఫుల్ గా అయితే ఉంది పొట్టేలి.
punganur సంతకి అయితే మంచి మంచి పొట్టేళ్ళు అయితే వస్తున్నాయి. పొట్టేళ్ళు అయితే భలే ఉంది. punganur గొర్రెల సంత అయితే ఒకసారి పైనుంచి అయితే వింగ్ అయితే చూడండి. ఇక్కడికైతే చాలా పిల్లలు అయితే చేరుతున్నాయి. ఇక్కడైతే ప్రతి గురువారం సంత జరుగుతుంది. మంచి మంచి పిల్లలంతా వస్తున్నాయి. ఇక్కడైతే పొడుగు మేకలు, గొర్రెలు, పొట్టేళ్ళు అంతా వస్తున్నాయి. చిన్న పిల్లలు కూడా వస్తున్నాయి. ఇక్కడైతే ప్రతి గురువారం సంత జరుగుతుంటుంది. రేట్లు అయినా ఫైనల్ కాదండి, కొద్దిగా బేరాలు ఉంటాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే punganur cow market అనేది సెర్చ్ చేయండి, లొకేషన్ అయితే వస్తుంది. కౌ మార్కెట్ దగ్గరే గొర్రెల సంత జరిగేది. Thank you for watching.